అధికారం కోల్పోయిన అసహనంలో రాష్ట్ర ప్రభుత్వంపై కేసీఆర్, హరీశ్ రావు విమర్శలు చేస్తున్నారని BJP ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. పదేళ్ల పాలనలో ఏమీ చేయని బీఆర్ఎస్ కొత్తగా వచ్చిన ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం ఏంటని ప్రశ్నించారు. తాను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించడం లేదన్నారు. సంగారెడ్డి జిల్లాలోనూ హైడ్రా రావాలని రఘునందన్ రావు ఆకాంక్షించారు.
మొత్తం 5 నెలల్లోనే ఏదో మార్పు జరగాలి, 10 ఏళ్లలో మీరు ఏం చేయలేని అసమర్థులు. మీరు కొత్తగా వచ్చిన వాళ్ళని 5 నెలల్లో ఏదో జరగాలి ఏదో జరగాలి అని చెప్పి ఏదో ఊహించుకుంటే ఎట్లయితుంది? 10 సంవత్సరాల్లో తెలంగాణ బంగారు తెలంగాణ అయిపోయింది, అంతా అయిపోయింది అనే మీరు పోయి ప్రగతి భవన్లు, సెక్రటరియట్లు పెద్ద పెద్ద వందల కోట్లతో కట్టినప్పుడు మరి 10 ఏళ్లలో మీరు కట్టిన దవాఖాన్లు ఏమైనా డాక్టర్లు ఎటుపోయినరు? ఎందుకు జరుగుతూ ఉన్నాయి మరణాలు? లిఫ్ట్ ఉందనుకొని పోయి ఒక అవ్వ పోయి లిఫ్ట్ లేక అలా వత్తదే హోల్ ఉంటే అలా పడి చచ్చిపోయింది. ఇదే కేటీఆర్ మంత్రి ఉన్నప్పుడు జరిగింది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగింది. గాంధీలో చనిపోలేదా? నీలోఫర్లో చనిపోలేదా? రైతుల ఆత్మహత్యలు మీ కాలంలో 10 ఏళ్ళు సాగినాయి, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఫామ్ హౌస్ కాడికి పోయి మా దౌలతాబాద్ రైతే ఊరేసుకున్నాడు, దానికి there is no answer from the TRS. కాబట్టి కేటీఆర్ అయినా హరీష్ అయినా ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ లోపల ఏదో చేయాలనేటువంటి తపన లోపల చేస్తున్న పంచాయతీ తప్ప గ్రౌండ్ రియాలిటీలో లేరు వాళ్ళు అనేది నా ఆలోచన.